Renigunta లోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించిన ఎమ్మెల్యే బొజ్జల ఈ సందర్భంగా ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సమస్యలను తెలుసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి వాటిని పరిష్కరించాలని ఆదేశించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో కొత్త రకంగా గ్రీవెన్స్ కి సంబంధించిన ఒక ఫామ్ రూపొందించడం జరిగిందని, ఈ ఫామ్ సంబంధిత అధికారులకు పంపి 15 రోజుల్లో దానిని పరిష్కరించే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం Renigunta లోని ప్రభుత్వ పాఠశాల నందు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్నారు. AndhraPradesh రాష్ట్ర మంత్రివర్యులు NaraLokesh ఎంతో దూరదృష్టితో పేద విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడం లక్ష్యంగా కష్టపడుతూ ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి పథంలో నడుపుతున్నారని తెలిపారు. మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా విద్యార్థులతో కలిసి భోజనం చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి.